హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కాకరకాయ వెల్లుల్లి కారం అండి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ముందుగానే ఒక గంట ముందు కడిగి ఆరబెట్టుకోవాలి. అసలు తడి ఉండొద్దండి. నేను ఒక గంట ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నాను. వీటిని ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఒక కాకరకాయ నాలుగైదు ముక్కలు అయ్యేటట్టు కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద కాకరకాయ అయితే ఒక ఐదు ముక్కలు అయ్యేలా కట్ చేసుకోండి. మధ్యలో ఈ గింజలన్నీ తీసేసి మొత్తం తీసేయాలండి. ఈ గుజ్జు ఈ గింజలు మొత్తం. బాగా లేతకున్న కాకరకాయలు అయితే అవసరం లేదు, తీయక్కర్లేదు. గింజలు ఉన్న ప్రతిదానికి తీసేసుకోవాలి. చూడండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసి మొత్తం కాకరకాయలన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఒక్కొక్క కాకరకాయ లేతగా ఉంటే వాటికి ఏం తీయాల్సిన అవసరం లేదు. ఇలాగా ఈ మాత్రం పెద్ద సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. లోపల ఈ గింజలు కొంచెం ముదిరినాయి కదా, మొత్తం తీసేసుకుందాం. చూడండి, ఇలా ఇలా రావాలి. మొత్తం ఇలా హోల్లా కనపడుద్ది. ఇంకా మొత్తం లోపలంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కాకరకాయలన్నీ తీసి పెట్టుకుందాం. చూడండి, ఇలా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న కాకరకాయల్లో కొంచెం సాల్ట్ రాసుకోవాలి లోపల. ఇలా రాసుకోవడం వల్ల కాకరకాయ అనేది చేదు ఉండదండి, మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒక్కొక్క దానికి ఇలా కొంచెం కొంచెం సాల్ట్ అప్లై చేసేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం ఇలా రాసుకోవాలి మొత్తం అన్నిటికి. కాకరకాయలో ఉన్న లోపల చేదు మొత్తం లేకుండా ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా కాకరకాయ ముక్కలకి అన్నిటికి సాల్ట్ రాసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ గుల్ల శనగపప్పు తీసుకున్నానండి నేను. ఒక కప్పుడు గుల్ల శనగపప్పు తీసుకున్నాను. అందులోకి స్పైసెస్ అన్నీ వేసుకుందాం. కారం, పసుపు, సాల్ట్ సరిపడా, మొత్తం కారానికి సరిపడా అన్నీ ఇక్కడే వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని వీటిని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేటట్టే పట్టుకోవాలి. మనం ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, అప్పుడు కొంచెం మెత్తగా అయిపోద్ది. చూడండి, ఒకప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను నేను. వెల్లుల్లి రబ్బలు ఎలా తీసి పెట్టుకున్నాయి వేసుకుని మళ్ళీ ఒక తిప్పు తిప్పుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, లైట్గా ఒకసారి ఇలా తిప్పితే మొత్తం కలిసిపోద్ది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా వస్తే పొడి సరిపోద్దండి. ఈ కారం అన్నది చాలా టేస్టీగా ఉంటుంది మనం అన్నంలో కలుపుకుని తిన్నప్పుడు. ఒక బాండిలో ఆయిల్ వేసుకుని కాకరకాయలు వేయించుకోవడానికి సరిపడగా ఆయిల్ వేసుకుని పెట్టుకుందాం. ముందుగా మనం ఉప్పు రాసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి వేసి వేయించుకుందాం. మరి ఇది ఎక్కువగా ఆయిల్ డీప్ ఫ్రైకి వేసేసుకోవద్దండి. ఈ ఆయిల్ అన్నది కొంచెం చేదు అయిపోతుంది అని గుర్తుంచుకోవాలి. ఈ ఆయిల్ మళ్ళీ మనం కాకరకాయ కూరకు తప్ప దేనికి యూజ్ అవ్వదండి. కాకపోతే కొంచెం వేసుకోండి చూసి.
మరీ తక్కువ వేసినా వేగదు కదా అని నేను కొంచెం వేసాను ఇలా. ఇట్లా కాకరకాయ ఎర్రగా వేగేలాగా వేయించుకుందాం ఈ ముక్కలు అన్నది. సిమ్లో పెట్టి వేయించుకోండి, హై ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటే కాకరకాయ చేదు పోదు, గుర్తు పెట్టుకోండి. ఇలా ఒక టెన్ మినిట్స్ అన్న వేగాలి, వేగుతాయి. సిమ్లో పెట్టేసి కొంచెం కలుపుకుంటూ వేయించుకుంటే వేగిపోతాయి. చూడండి, ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకుని వేయించుకుందాం. చూడండి, ఇలా వేగినాయి కదా, ఇలా వేగిపోవాలి. కొంచెం లోపల పచ్చి ఉంది కదా, ఇంకొంచెం ఒక టూ మినిట్స్ వేయించుకుందాం. చూడండి, ఇంక వేగిపోయినాయి, తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇలా మొత్తం అన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందాక మనం కొంచెమే వేసాం కదా, ఇంకా మళ్ళీ ఇంకొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేయించుకుందామండి. చూడండి, ఇలా వేగాలి. వీటిని పక్కన పెట్టేసుకుని మిగిలినవి కూడా వేసి వేయించుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అయింది, ఇవి తొందరగా వేగుతాయి. వీటిని కూడా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టి వేయించుకుంటే ఎప్పుడైనా సరే వేయించుకోవద్దు, చేదు అయిపోతే. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను నేను. సరిపడా మనం కారం వేగడానికి సరిపడా ఆయిల్ ఉంచుకోవాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఈ పోపు అంతా వేగిలా వేయించుకుందాం. ఇవి బాగా ఎర్రగా వేగిలా వేయించుకోండి. ఆయిల్ కొంచెం ఈ మాత్రం ఆయిల్ ఉండాలండి, మనం కారం వేసినప్పుడు వేగాలి కదా. చూడండి, పోపు వేగిపోయింది. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కారం వేసి వేయించుకుందాం. ఈ కారం ఇలా చేసి పెడితే మీ ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఈ కారంతో మొత్తం అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది ఈ కారం ఆయిల్లో వేసాక మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది ఈ కారం అన్నది. మా ఇంట్లో మా చిన్నమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం ఇది. ఈ కాకరకాయ కారం అన్నది బయట పెట్టినా ఒక పది రోజులు ఉంటుందండి నిల్వ. మనం ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరమే ఉండదు దీన్ని. పది రోజుల వరకు అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలు కారం వేగిన తర్వాత వేసుకుని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. ఈ కారం మొత్తం కాకరకాయ ముక్కలకు పడితే సరిపోద్దండి, ఇంకా వేగిపోతే అయిపోయినట్టే. ఈ కారం అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. మనం అన్నంలో కలుపుకుని తింటే, కొంచెం అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వర్షాలకి వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, ఇలా ముక్కలకి కొంచెం పట్టేటట్టు వేస్తే వేగినట్టే. ఇది అయిపోయింది. ఇంకా ఒక గిన్నెలో తీసేసుకుని సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడివేడి కాకరకాయ కారం అన్నది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసి తిని చూద్దాం. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా వెల్లుల్లి కారం అన్నదే. కాకరకాయలు కూడా చాలా మంచిది. కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో ఈ కారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. బయట వర్షాలు వచ్చేటప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye bye.